Hi friends, welcome to my channel Ramu usha mini Family vlogs. మేమైతే మొత్తానికైతే కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయానికి అయితే వచ్చినాం. ఆలయపీఠానికి అయితే ఇలా ఇలా ఐదుగురికి అమ్మ దర్శనం నాతో పాటు మీకు కూడా కావాలని అయితే కొంచెం కొంచెం వీడియో తీసిన అనమాట. మరింత వీడియో తీస్తే మటుకి అయ్యగారు అయితే నన్ను బయటకైతే నూకుతాడు. కొంచెం కొంచెం అయితే వీడియో తీసిన. మా భవానీలు ఎలా ఉన్నారో కామెంట్ అయితే పెట్టండి. ఇంకా లాస్ట్కి అయితే కొంచెం క్లారిటీగా అయితే వస్తారు. నేనైతే ఏమేమి తీసుకుపోతున్నా మీకు చూపిస్తున్నా చూడండి. అయిన వాటికి కొంచెం కొంచెమే వీడియో తీసిన అనమాట, చాలా అయితే తీయలేకపోయినా. అభిషేకానికి అయితే పెరుగు, పాలు, రోజ్ వాటర్, అట్లనే పసుపు, కుంకుమ, పువ్వులు, ఒక తామర పువ్వు, జామకాయలు, ఆరెంజ్, దానిమ్మ, ద్రాక్షలు, ఫ్రూట్స్ అన్నీ అయితే యాపిల్ ఫ్రూట్స్ అవన్నీ మొత్తం ఒక తాంబూలంలో అయితే పెట్టుకున్నా. అన్నీ రెడీ చేసుకునే కల్లా ఈ సాములు అయితే స్నానాలు చేసి బొట్టు పెట్టుకొని బట్టలు అయితే వేసుకున్నారు అనమాట. రెడీగా అవుతున్నారు ఆ సాములు. ఇంకా సాములు తీసుకొని తాంబూలం తీసుకొని ఒక రెండు కొబ్బరికాయలు తీసుకొని ఊదికడ్డీలు, కండవలు అవన్నీ అయితే తీసుకొని మేము కనకదుర్గమ్మ దేవాలయానికి అయితే వెళ్ళినాం అనమాట. ఎక్కడ చూడు మాలలు వేసుకునే వాళ్ళు ఉన్నారు. నార్మల్గా కండవలు అయితే మటుకి ఈ చిన్నయ్య గారు వేస్తుర్రు. ఇంకా మాలలు అయితే మాలలు అయితే పెద్ద అయ్యగారి. మా సాములకైతే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికైతే మాలలు అయితే వేసేస్తారు. బట్టలు వేసుకొని ఆ మాలలు వేసుకోగానే కళ అయితే ఉట్టి పడ్డట్టే ఉంది. ఇక్కడైతే అయ్యగారు అయితే చెప్తుండు మాలకి దీక్ష ఎట్లా ఎట్లా చేయాలనేసి అయితే యశ్వంత్కి, యామినికి, శ్రీలతకి అట్లనే రాముకి అయితే వేసారు. ఇంక ఇంటికైతే వచ్చినాం అనమాట. ఇంకా అమ్మ అయితే ఇంటి దగ్గర ఉంది, నేనేమో ఇంక వేయించుకొని అయితే తీసుకొచ్చిన. అమ్మ అయితే ఇంకా కాళ్ళకైతే నీళ్ళు ఆరబోస్తుంది. ఇంక ఇంట్లోకైతే అమ్మవార్లు ఐదుగురు అయితే వచ్చేదని అయితే ఐదు రూపంలో వచ్చిందని అయితే భావిస్తున్నాను అనమాట. యామినికి అయితే ఇంక ఇప్పటి నుంచే భజన అయితే స్టార్ట్ అయితే చేసింది. ఇంకా ఈ పదకొండు రోజులు ఎట్లెట్ల అవుతుందో చూడాలా. అమ్మ అయితే ఫస్ట్ అయితే రాముకైతే పూస్తుంది పసుపు. మగోళ్ళైనా ఆడోళ్ళైనా పసుపు అయితే కంపల్సరీగా అయితే పూసుకోవాలి. పసుపు అట్లనే పారాని అవన్నీ అయితే కంపల్సరీగా అయితే పూసుకోవాలన్నమాట. అయితే ఇంకా పిల్లలకి, శ్రీలతకి వీళ్ళందరికీ అయితే పసుపు పూసి పారాని పూసి ఇంకా అమ్మకి పనికి లేట్ అవుతుందని అయితే వెళ్ళిపోయింది అనమాట. ఈ రోజు అయితే బాలా త్రిపుర సుందరి దేవి అవతారం అమ్మవారిది. అటు పక్క అయితే పాలు పొంగిస్తున్నా, ఇటు పక్క అయితే అన్నం పెట్టిన పులిహోరానికి. ఇంక ఈ సాములు అయితే ఇంకా ఆకలి అయితే అవుతుంది. ఈ సామి ఫోన్ నొక్కుతుండు, ఈ సామికి నిద్ర వస్తుంది, ఒక సామికి ఏం ఆకలి అవుతుంది, ఒక సామికి ఏం మంచినీళ్ళు అవుతున్నాయి అంటారు. ఈ సామి మొదటి రోజే ఇంత తిప్పలు పెడతారు, ఇంకా ఇంకా లాస్ట్ దాకా ఇంక ఎట్లుంటుందో ఏమో. ఆ తల్లిదే వాళ్ళు అయితే అన్ని రోజుకు రోజు వాళ్ళకి కూడా అలవాటు అయిపోతాయి అనమాట. ఇంకా నేను తీసుకొచ్చుకున్న సామాన్ అంతా అయితే బయటకు అయితే పెడుతున్నా. మొత్తం అలంకరణకైతే మొత్తం అయితే తీసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే విఘ్నేశ్వరుడికి పూజ చేసి మంచిగా అభిషేకం చేసి అయితే పక్కకైతే పెట్టినా. నేను మొత్తం అయితే వీడియో అయితే పెట్టలేకపోతున్నా, పూజ ఎట్లా ఎట్లా చేసింది అనేసి అది ఇంకా చెప్పనైతే చెప్తా కానీ ఇట్లా మొత్తం అయితే తీయలేకపోయినా అనమాట.
వినాయకుడికి అయితే పూజ అయితే చేసుకున్నాం. తర్వాతకి అభిషేకం అయితే చేసిన వినాయకుడికి పాలతోటి, పెరుగుతోటి, నెయ్యితోటి, తేనెతోటి. ఇంకా అట్లనే కనకదుర్గమ్మ కూడా సేమ్ అట్లనే చేసినాం అనమాట. ఫస్ట్ వినాయకుడు చేసినాకే తర్వాత కనకదుర్గమ్మకి అయితే చేయాలంట. ఇంకా మేము అయ్యగారిని ఎట్లా ఎట్లా చేయాలనేసి అయితే కనుక్కొని అయితే వచ్చినాం. అమ్మ అయితే పాపం పూలన్నీ అయితే మాలగట్టి అయితే పోయింది. ఇంక ఇటు స్వామి అయితే నిమ్మకాయలు కూస్తుంది. అన్ని శ్రీలత స్వామి, రామయ్య స్వామి, నేను భవానీ అనాలో అర్థం కావట్లే, స్వామి అనాలో అర్థం కావట్లే. అయ్యగారు అయితే భవానీ అని అయితే అనమన్నాడు. ఈరోజే కాబట్టి ఇంకేమైతే రావట్లేదు. దానికైతే అఖండ జ్యోతికి అయితే తయారు చేసుకున్నా. ఇంకా నవరాత్రి గాజులు అయితే అక్కడ పెట్టినా. ఇంకా పూజలో పెట్టి అయితే నేను వేసుకుంటా. ఇటు పక్క అయితే ఉదయం వాళ్ళకి ఇంకా తెచ్చిన గాజులు అయితే వేయలేదు, పూజ చేసి నాకు ఇద్దామని. ఇంకా అట్లనే గౌరమ్మని చేసుకొని విషయాన్ని మొత్తం రెడీ చేసుకొని ఫోటోకి మొత్తం బొట్లు గట్లా పెట్టుకొని తుడుచుకొని మొత్తం అది వస్త్రం కానీ పువ్వులు కానీ నిమ్మకాయ దండలు కానీ ఇవన్నీ మేము అయ్యగారిని అయ్యే చేస్తున్నాం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. ఇంకా రామయ్య స్వామి అయితే మొత్తం నిమ్మకాయలు గుచ్చిచ్చిండు అనమాట. ఇంకా దండ కూడా అయితే వేసుకుని నిమ్మకాయలకైతే పసుపు కుంకుమ అయితే పెడుతున్నా అనమాట. ఇటు పక్క Ramu కి శ్రీలతకి ఇద్దరికి ఇద్దరు స్వాములకు కంకణాలు కట్టి అయితే అట్లా ఉంచిన. ఈరోజే కాబట్టి దవ్వుకుని అయితే సాములు రావట్లేదు, పేర్లే వస్తున్నాయి. దీవెనలు మాతో పాటు ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కలగాలని అయితే కోరుకుంటున్నా. దేవుణ్ణి గట్టిగా ఏం కోరుకోని అవసరం లేదు, మెయిన్ ఆరోగ్యాలు బాగుండాలని కోరుకోవాలా. ఎందుకంటే ఆరోగ్యాలు బాగుంటే అన్నీ బాగుంటాయి అనమాట. ఇక్కడైతే చూడండి, నేనైతే ఏమేమి ప్రసాదాలు చేసినో చేసేదైతే చూపించలేకపోయినా కాబట్టి పెట్టేదైతే చూపిస్తున్నా. అమ్మవారికి అయితే ఐదు పూరీలు, మధ్యలో వాటర్ పెట్టిన, ఇటుపక్క పులిహోర, సేమ్యా, ఆలుగడ్డ, టమాటా కూర అనమాట. గ్రేవీ కూర అయితే చేసిన, తెల్లన్నం అవన్నీ అయితే ఐదు రకాలైతే చేసుకుని అయితే పెట్టుకున్నా. అట్లనే ఐదు రకాల పండ్లు కూడా అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా సాములు అయితే సర్ది చేసే కల్లా మీరు నమ్ముతారో నమ్మరో నాలుగున్నర అయితే అయిపోయింది. ఈ రోజుకైతే ఏం కాదు చేయొచ్చు, పొద్దున్నుంచి ఒక్క పొద్దున్నర కానీ అయితే అయ్యగారు అయితే అన్నాడు అనమాట. ఇంకా రేపు నుంచి అయితే ఒకటింటికల్లా అయితే సర్ది అయితే చేసేయాలి. ఈ వీడియో చూసే వాళ్ళు ఎంతమంది దీక్షలు ఉన్నారో, ఎంతమంది మాలలు ఉన్నారో కామెంట్ అయితే పెట్టండి. ఇంకా నేను చేసిన ప్రసాదాలు అయితే మా సాములకైతే చాలా మంచిగా నచ్చిన టేస్ట్ చేయకుండా అయితే చేసిన. ఫస్ట్ రోజు అయితే మా భవానీలకు, మా మాతలకి, మా స్వాములకు అన్నిటికైతే ఆ దుర్గా భవానీకి అయితే మోదుగా ఆకులు అయితే అన్నం అయితే పెట్టినాం. ఎందుకంటే మొత్తం ప్లాస్టిక్ ఆకులు వస్తున్నాయి అనమాట ఇవాళ రేపు. అందుకోసం అయితే మొదటి రోజు అయితే మోదుగు ఆకులు అయితే అన్నం అయితే పెట్టిన. అసలు వీడియో అయితే ఎడిటింగ్ చేయడానికైతే టైం అయితే లేకుండే, ఇవాళనే చూడు చూడని చుట్టం వచ్చినట్టు ఈ వాన ఒకటి మాకైతే ఎప్పుడు తగులుతూనే ఉంది. సాములకి సాయంత్రానికి కొంచెం తిన్నాక కొంచెం రెస్ట్ అయితే తీసుకుంటారు. ఇంక ఈ టైంలో అయితే నేనైతే ఎడిటింగ్ అయితే చేస్తున్నా. ఎందుకంటే నా వీడియోస్ కోసం చాలా మంది అయితే వెయిటింగ్ అయితే చేస్తారు. ఎందుకంటే మన దగ్గర మనకే ఉంటారు కదా, మనోళ్ళు మనకే ఉంటారు చూసేవాళ్ళు. ఇంక ఎట్లా చూసేవాళ్ళకి అట్లా ఉంటారు. ఎంత క్లారిటీకి లేకపోయినా అయినంత వాటికి అయితే తీస్తున్నాం. మొత్తానికైతే మా ఇంట్లో మొదటి రోజు అమ్మవారి పూజ, శ్రీ బాల త్రిపుర సుందరి దేవి పూజ అయితే కంప్లీట్ అయితే అయిపోయిందనమాట. ప్రసాదాలు అన్నీ పెట్టి అయితే మా సాములు అయితే ఇంకా భజన చేయడానికి అయితే లేచిర్రు. భజన అంటే అందరికైతే పెద్దగా పాటలు అయితే రావు. ఇంకా నార్మల్గా నేను బాగానే పాటలకైతే వాళ్ళు భజన చేసిర్రు. అట్లనే యూట్యూబ్లో అయితే పెట్టుకొని భజన అయితే చేసిర్రు అనమాట. ఇంకా ఆకులు అయితే వేసిన గ్లాసులు నీళ్ళు పోసి ఇస్తరాకులు అయితే కడుక్కున్నారు సాములు. ఫస్ట్ అయితే స్వీట్ పెట్టాలి కాబట్టి స్వీట్ అయితే పెట్టిన. స్వీటు, పూరీలు, తెల్లన్నం, అట్లనే పులిహోర, కూర ఇవైతే చేసిన అనమాట. ఇంక రోజుకైతే ఇంత చేసుడే చాలా అయిపోయింది. ఎందుకంటే పనికి పోయి వచ్చి మళ్ళా సాములు తీసుకొని గుడికి పోయి గుళ్ళ మొత్తం చేపించుకొని మాలలు వేపించుకొని ఇంటికి వచ్చి దీక్షలు చేసి ఇవన్నీ చేసేకల్లా మస్తు టైం అయితే అయింది. సాములకి ఇప్పుడే మస్తు టైం అయిపోయింది అనమాట. ఇంత ఆకలితో ఉన్నారు కాబట్టి లాస్ట్ పెట్టే కల్లా సాములు అయితే ఎక్కువ అయితే తినలేకపోయారు. ఇంకా అటో ఇటు అటో ఇటో అవన్నీ చూసి అయితే అమ్మో అన్నారు. కానీ మనం చేసిన కూరలు, పులిహోర, పూరీలు ఇవన్నీ అయితే మంచిగా అయితే తిన్నారు. జై భవాని.